రామనవమి. ఈ కళ్యాణవేళ ప్రతి పువ్వు ఒక మధుపాత్రగా నవ్వేరంగుల హంగులతో సీతాకోచిలుకలను ఎగురవేస్తాయి. ఆ ముగ్ధ మనోహర కలయిక పరపరాగరంజితమై లతాంతాలను ఫలవంతం చేస్తాయి. మధుమాసోదయ మంగళవేళ ఉగాది పర్వంలో వచ్చే తొలి ఉత్సవం శ్రీ సీతారామ కళ్యాణం. ఈ లోక కళ్యాణం అయితే గాని సామాన్యుల పెళ్లి ముహూర్తాలు ఆరంభం కావు. ఉగాది వెళ్ళిన నవరాత్రులకి వస్తుంది శ్రీరామనవమి. ఊరూరా కొత్త తాటాకు చలువ పందిళ్ళు, మామిడాకుల మంగళతోరణాలు ఆకుపచ్చ వెన్నెలను కురిపిస్తూ ఉంటాయి. జగమంతా రామమయం అన్నట్లుగా ఉంటుంది. భద్రగిరిపై కొలువు తీరిన భద్రాచల రామయ్యకు జరిగే కళ్యాణ వేడుక తెలుగువారి కనుల పంట. తెలుగుజాతి సభక్తికంగా స్వామికి మంచి ముత్యాల అక్షతలను సమర్పించుకుంటుంది. కళ్యాణ గుణాభిరాముని శుభాశీస్సుల కోసం శిరస్సు వంచుతుంది అశేష ప్రజ. నాడు సీతారామ కళ్యాణం ఎంత శోభాయమానంగా జరిగి ఉంటుందో ఊహకు అందని విషయం. తలుచుకుంటేనే మనసున్న వారి మనసులు పులకిస్తాయి. ఎన్నెన్నో అపురూప దృశ్యాలు కళ్ల ముందు కదులుతాయి. పచ్చలు పొదిగిన సువిశాలమైన వివాహ వేదిక. రామజనన నాడు జనకుని మందిరంలో నాలుగు ఊయలలు ఊగినాయి. నేడు మిథిలాపురిలో జనకుని కోటలో నాలుగు జంటలకు ఏకకాలంలో వివాహాలు. జనకరాజర్షి, ఆయన పక్కనే యాజ్ఞవల్క్య మహర్షి ఆసీనుడై ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తున్నారు. అదిగో సామవేదం స్వరబద్ధంగా ఒకవైపు సాగుతున్నది. వివిధ మంగళవాద్యాలు వీణల విందు చేస్తున్నాయి. రామభద్రునికి దగ్గరగా దశరథుడు, ఆయన పక్కన వశిష్ఠుల వారు కూర్చున్నారు. వివాహరీతిలో ఇక్ష్వాకుల సంప్రదాయాన్ని ఎప్పటికప్పుడు వివరించి జరిపిస్తున్నారు. బంగారు పళ్ళాలలో ముత్యాల తలంబ్రాలు ముత్తైదువులు తెచ్చి అమరుస్తున్నారు. లోపల నుంచి రకరకాల వంటకాల సువాసనలు సర్వత్రా ఆవరించాయి. చిత్రాతి చిత్రమైన చిత్రాన్నాలు, భక్ష్యాలు, భోజ్యాలు, చోష్యాలు, లేహ్యాలు, మధుర ఫలరసాలు భోజనశాలలో సిద్ధమై నోరూరిస్తున్నాయి. ముగ్గురు తల్లులు తమ బిడ్డలను పెళ్లి కుమారులుగా చూసుకుని మురిసిపోయే ఆనందాలు. అదిగో కైకమ్మ రాముని భుజకీర్తుల్ని సవరిస్తోంది. ఇదిగో సుమిత్ర వరుని పాదాల పారాణానికి తుదిమెరుగులు దిద్దుతోంది. కౌసల్య రామచంద్రుని మెడలో నవరత్నహారాన్ని అలంకరిస్తుంటే సీతమ్మ సిగ్గుసింగారాలు తొమ్మిదింతలుగా ప్రతిఫలిస్తున్నాయి. మా సీతమ్మే బావుంది, పెళ్లికొడుకు ఒక ఛాయ్ తక్కువ అనుకున్నారు మిథిలాపురవాసులు. పుంసాం మోహన రూపాయ అని కీర్తించారు మునిపుంగవులు. మంత్రోచ్చారణల మధ్య జనకరాజర్షి రామభద్రుని పాదాలను అర్చించసాగాడు. ఈ లోకోత్తర సన్నివేశాన్ని మహర్షులు, దేవర్షులు, సమస్త దేవతాగణం చూసి తరిస్తోంది. నా జీవితం పునీతమైంది అనుకున్నాడు జనకరాజర్షి. నాడు ప్రారంభమై కాళ్లు కడిగే ఆచారం నేటికి కొనసాగుతోంది. అవి సాక్షాత్తు బ్రహ్మ కడిగిన పాదాలు, గంగ పుట్టిళ్ళు. ఆ శ్రీరాముని పాదాలు నమ్మిన వారికి సకల శుభాలు చేకూర్చాలని ఆకాంక్షిద్దాం.